దీన్ని పంచగంగా దేవస్థానం ట్రస్ట్ అంటారు. ఇక్కడే కృష్ణ అమ్మవారి యొక్క పుట్టుక జరిగింది. గాయత్రి, సావిత్రి, కోయినా, వెన్న, కృష్ణ ఐదు నదులు ఒక దగ్గర సంగమం అవుతాయి కాబట్టి దీన్ని పంచగంగా క్షేత్రము అన్నారు. ఇక్కడ ఒక విశేషం ఉంది. పుష్కరము ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరం వస్తుంది. ఎప్పుడైతే మనకి బృహస్పతి కన్యారాశిలోకి వెళ్తాడో అప్పుడు కృష్ణా పుష్కరాలు వస్తాయి. ఆ బృహస్పతి కన్యారాశిలోకి వెళ్ళినటువంటి ప్రతి ఐదు పుష్కరాలకి ఐదో పుష్కరం మధ్యలో ఒక్క గంట సేపు మాత్రమే సరస్వతీ నదీ జలాలు వస్తాయి. ఇది ఐదు పుష్కరాలు అంటే అరవై ఏళ్లకు ఒక్కసారి జరిగేటటువంటి అద్భుతమైన వింత. మన వాళ్ళు ఎంత గొప్పగా దాన్ని దర్శించి పంచాంగంలో ఆ ఘడియలేమిటి, ఆ ముహూర్తం ఏమిటి అనే విషయాన్ని కూడా చాలా విశేషంగా చెప్పారు. కాబట్టి కృష్ణా నదిని ఆసరా చేసుకొని అనేక మహాక్షేత్రాలు ఉన్నాయి. అందులో మహాబలేశ్వర క్షేత్రం ఒకటి. ఆ మహాబలేశ్వరానికి కొంచెం పక్కగా ఉండేటటువంటి మహత్తరమైనటువంటి క్షేత్రమే ఇది. थोड़ा मेरे और देखते हुए इस तरफ लाओ जी और दिखाओ. ఆ మొత్తం ఐదు గంగలు కలిసిన తర్వాత నీళ్లు ఇక్కడికి వస్తున్నాయి. నేను మీకు రివర్స్ క్రమంలో చూపిస్తూ ఉన్నాను. రివర్స్ క్రమము ఎలా వెళ్తుంది అనేది ఇదిగోండి. కృష్ణమ్మ పుట్టిన ప్రదేశం ఎక్కడా అంటే ఈ నందీశ్వరుడి దగ్గర ఇక్కడే వస్తున్నాయి నీళ్లు. ఇది కృష్ణానది జలాల యొక్క పుట్టుక స్థానము. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారు పరమేశ్వరుడు. అదేవిధంగా ఇక్కడ ఇది సరస్వతి నది. ఇందాక చెప్పాను కదా, ఐదు పుష్కరాలకి ఒక్కసారి ఈ సరస్వతి నది నుంచి ఇక్కడ పెద్ద హోల్ లాగా కనిపిస్తోంది కదా. ఈ ఐదు పుష్కరాలకు ఒక్కసారి అందులో నుంచి జలం మనకు వస్తుంది. అంటే అరవై ఏళ్ళకు ఒక్కసారి సరస్వతి నది వస్తుంది. ఇది ప్రధానంగా గాయత్రి నది. ఇదిగోండి, అలా నీరెప్పుడు గాయత్రి.
ఇక్కడి నుంచి ప్రవాహ రూపంలో గాయత్రి వస్తూ ఉంటుంది. ఆ తర్వాత కొంచెం పక్కగా ఈ రెండో నది పేరు సావిత్రి. సావిత్రి నది జలాలు మరీ చీకటిగా ఉండడం వల్ల ఎక్కువ కనిపించట్లేదు. ఎప్పుడు సావిత్రి నది జలాలు అలా వస్తూ ఉంటాయి అక్కడి నుంచి. ఇక మూడోది కోయన. ఈ కోయినా అనేటటువంటిది. నాలుగోదే మనం వేణి అని పిలుస్తాం కదా, కృష్ణవేణి అని, అదే వెన్నా నది. ఇందులో నుంచి వస్తూ ఉంటాయి. ఇక ప్రధానమైనటువంటి కృష్ణమ్మ యొక్క పుట్టుక స్థానము ఇది. ఇక్కడి నుంచి కృష్ణా నది ఎప్పుడు నిరంతరాయంగా ప్రవాహం అవుతూ ఉంటుంది. అదిగో రుక్మిణి సత్యభామ సమేత కృష్ణుడు, గణపతి, వెన్న. అదేవిధంగా గణపతి. ఇక్కడి నుంచి ఈ విధంగా మెట్లు దిగుతూ మనం గనక జిపక్కడి వెళ్తే ఇదే కృష్ణమ్మ యొక్క పుట్టుక. ఐదు నదులు కలిసిన తర్వాత తొలి సంగమం వచ్చేటటువంటి ప్రదేశము ఇది. చాలా ప్యూర్గా ఒక చిన్న బిళ్ళ పడ్డా కూడా తెలిసేట్టుగా ఉంటుంది. ఇది కృష్ణా నది యొక్క పుట్టుక స్థానం. ఇది మొత్తం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతివారం. ఈ నంది ముఖంలో నుంచి ఎప్పుడు జలం వస్తూ ఉంటుంది. ఇది అందరూ కూడా మహాబలేశ్వర్ రండి, పంచగంగా క్షేత్రంలో ఈ కృష్ణమ్మ పుట్టిన ప్రదేశాన్ని, మహాబలేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. స్వస్తి.